మంచి భోజన పదార్థములు లభించుటయు, ఆ భోజన పదార్థము తిని హరించుకుని శక్తియు, అందమైన భార్య, ఆమెతో హాయిగా ఉండడం, సంపద కలిగి ఉండడం, ఆ సంపదను దానము చేయు బుద్ధి కలిగి ఉండడం, ఇవన్నీ అల్పమైన తపస్సు చే సంప్రాప్తము కావు, గొప్ప తపస్సంపన్నుడై ఉండవలను అని చాణక్యుడు చెప్తున్నాడు. చాలామందికి సహజంగానే అన్ని సవ్యంగా జరిగిపోతూ ఉంటాయి. అరే నాకేమో ఇంత దరిద్రమైన పరిస్థితి, వారికేమో అన్ని సుఖ సౌఖ్యాలన్నీ లభిస్తున్నాయి ఏంటి అని మనం అనుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు పూర్వజన్మల్లో చేసుకున్న తపస్సు యొక్క ఫలితం వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తున్నారు. వాళ్ళ పుణ్యకర్మలన్నీ కూడా ఫలించి ఇప్పుడు వాళ్ళకి ఆనందం లభిస్తుంది. కానీ మీరు గమనించాలి, ఒక సుఖం మనకి ఇప్పుడు వచ్చిందంటే మనం పూర్వజన్మలో చేసుకున్న మంచి కర్మ ఫలితం అంతా కూడా కరిగిపోతుంది. ఒక దుఃఖం మనకు వచ్చిందంటే మనం పూర్వజన్మలో చేసుకున్న చెడు కర్మ ఫలితం అంతా కూడా కరిగిపోతుంది, చెడు చెడు కర్మ అంతా కూడా అయిపోతుంది. కాబట్టి మనకు దుఃఖం వచ్చినప్పుడే మనం ఎక్కువ ఆనందంగా ఉండాలి. ఎందుకంటే మన పూర్వజన్మ యొక్క పాప ఫలితం అంతా కూడా క్లోజ్ అయిపోతుంది, జీరోకి రావడానికి ఉంది అన్నమాట. కాబట్టి సుఖం వచ్చినప్పుడు మనం పొంగిపోవడం, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోవడం కాకుండా, అదేవిధంగా ఎవరైనా మన ముందు సుఖంగా సంతోషంగా ఉంటే వారి పట్ల అసూయ చెందకుండా వారిని మనం ఆశీర్వదిద్దాం, వారు ఇంకా బాగుండాలని కోరుకుందాం. మనం కూడా మంచి సన్మార్గంలో గురువులు చూపించినటువంటి బాటలో నడిచి భగవంతుని పాదాలను ఆశ్రయించే వరకు వెళ్ళాలి అని కోరుకుందాం. ఈ సుఖ దుఃఖాలు అనేవి మనకి పగలు రాత్రుల్లాగా వస్తుంటాయి, పోతుంటాయి. కానీ మనం భగవంతుని పట్ల భక్తి కలిగి ఉండడం, మోక్షం పట్ల ఆసక్తి కలిగి ఉండడం, భగవత్ సేవ పట్ల సుము సముఖత ప్రదర్శించడం అనేది మనకి చాలా ముఖ్యం. అదే మనకి శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది, మనకి ఏది ఉన్నా ఏది లేకపోయినా. సో ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి.